ఇప్పుడు వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మా ఛానల్లో తక్కువ రేటు బడ్జెట్లలో రాజధాని ఏరియాల్లో ఎక్కడైనా కానీ తక్కువ ప్లాట్లు వస్తూ ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలకు అప్డేట్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిది. విజయవాడ గుణదల సిటీలో ముప్పై రెండు గజాల్లో ఒక ఇల్లు అనేది అర్జెంటుగా అమ్మటం జరుగుతుంది. ఇది బీఫామ్ అండి. చక్కగా ఒక చిన్న ఫ్యామిలీ ఎక్కడెక్కడో నుంచి తరలి వచ్చి ఇక్కడ ఈ సరౌండింగ్లో, విజయవాడ సరౌండింగ్లో ఉంటూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అద్దె ఐదు వేలు ఏడు వేలు అలా కట్టుకుంటూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక చిన్న ఇల్లు అనేది అవకాశం దొరికింది ఇక్కడ. మీకు అవకాశం ఉంటే కనుక ఒకసారి మా డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేస్తే కనుక మీకు చూపిస్తాము. ముప్పై రెండు గజాల్లో మంచి ఇల్లు అండి. హాలు, కిచెన్ వస్తుంది. మీకు బయట ఇంకా అడిషనల్గా స్పేస్ కూడా ఉంది. ఒక ఏడెనిమిది గజాలు కూడా కలుస్తుంది మనం చెప్పిన దానికన్నా కూడా. అలా కలవటం వల్ల అక్కడ కూడా మనం ఒక రేక్ పాయింట్ అనేది వేసుకోగలిగితే చక్కగా మీకు ఇంటీరియర్ ఏమైనా వర్క్ చేయించుకున్నా, ఇంకేదన్నా వర్క్ చేయించుకున్నా, అక్కడ రేకులు వేయించుకున్నా మీకు ఒక స్పేసెస్గా ఒక పెద్ద హాల్ కూడా వస్తుంది. అవుట్ సైడ్ బాత్రూమ్స్ ఉంటాయి. రెంటల్తో పని లేకుండా చక్కగా మంచి ఇల్లు కావాలి, ముందు ప్రజెంట్ మనం ఉండటానికి కావాలి, అద్దె కట్టకుండా ఇబ్బంది పడుతున్నాము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకోకుండా ఒక తక్కువ బడ్జెట్లో మంచి ఇల్లు కొనుక్కోండి. ఇది ఒక మంచి అవకాశం కింద మీరు తీసుకోండి. అవసరమైతే సైట్ చూడండి, నచ్చితే కనుక ఇమీడియట్గా తీసుకోండి. ఇది బీఫామ్ కాబట్టి మీకు అంతకుముందు డాక్యుమెంట్స్, వీళ్ళు రాసుకున్న డాక్యుమెంట్స్, మీకు రాసిచ్చే డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తారు. రాబోయే రోజుల్లో ఇవి కూడా బీఫామ్స్ కూడా రిజిస్ట్రేషన్స్ అవటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ మీరున్న నాళ్ళు కూడా మిమ్మల్ని ఎవరు కూడా ఏమి ఇబ్బంది పెట్టరండి. వీళ్ళు ఆల్రెడీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అలా ఉంటూనే ఉన్నారు. ఎవరు ఎవరు ఏమి ఇక్కడ ఆ ఏరియాలో ఎవరిని ఎవరిని డిస్టర్బ్ చేయలేదు. మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. పదిహేను అడుగుల రోడ్డుకి ఆనుకొని చక్కగా నాలుగు అడుగుల రోడ్డు ఉంటుంది. టూ వీలర్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. చక్కగా మీకు ఇంటి పన్ను కూడా ఉంది. అలాగే మీకు మోటార్ కూడా అవైలబిలిటీ ఉంది, కరెంటు కూడా ఉంది. చక్కగా అన్ని ఫెసిలిటీస్తో ఉన్న ఇల్లుని మీరు రెంట్తో పని లేకుండా చక్కగా కొనుక్కొని ఓన్గా ఉండొచ్చు. కొంతకాలం ఉన్న తర్వాత మీకు అంత అవసరం లేకపోతే మళ్ళీ మన ఛానల్ ద్వారా అమ్మొచ్చు. ఇది వచ్చేసి కేవలం తక్కువ రేట్ చెప్తున్నారు కాబట్టి ఒకసారి సైట్ విజిట్ చేయండి. Thank you అండి. మా ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చిన్న వాళ్ళకి ఒక చిన్న ఇల్లు అండి, కావాల్సిన వారికి ఇది షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.